సోమవారం కానీ ఏదైనా 31 లోపు.
ఇప్పుడు మళ్ళీ అక్కడ పార్లమెంట్కి వేస్తారా? ఫస్ట్ ఇది ఏపీ ఓటర్స్ ఒకసారి చెక్ చేయండి స్పెసిఫిక్.
చూడక.
అదేంటి, ఈ టాయిలెట్స్ కొంచెము షేర్ చేయాలి. స్వచ్ఛ భారత్.
7 సెకండ్స్ డిస్ప్లే ఉంది సార్. మనం ఎవరికి వేసామో ఆ నెంబర్ వచ్చిందా లేదా మనం
చెక్ చేయాలి.
అది ఇక్కడికి వెళ్ళిపోతుంది సార్.
ఇది చేస్తే బ్యాలెట్ వచ్చినట్టు కదా? ఇక్కడ ఉంది.
సిద్ధంగా ఉన్నామని సార్. ఈ లైట్ వెలిగితే సిద్ధంగా ఉన్నాం సార్. గ్రీన్ లైట్
లైట్ వెలుగుతుంది కదా?
మీరు ప్రెస్ చేసినప్పుడు వెలుగుతుంది.
गुरुर्देवो महेश्वरा। गुरुर्साक्षात् परब्रह्मा। तस्मै श्रीगुरुवे नमः। तस्मै श्री नमः। तस्मै श्रीगुरुवे नमः।
వర్షాలు పడితే మన జీవితాలే మారిపోతాయి. దేవి, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది దేవి, ఇంకా మన కష్టాలు తీరిపోయినట్టే.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా.
నాశనం చేస్తున్నారు.
వెంకటేశ్వర్, ఎక్కడికి వెళ్తున్నారా?
పొద్దున్న నుంచి ఏం తినలేదు కదరా, బాగా ఆకలిగా ఉంది. అటు వెళ్ళి ఏమన్నా తినేసి వస్తారా?
నేను వస్తాను నాన్న నీతో.
నా రాకమ్మ, నా తల్లి కదా, ఇక్కడ ఉండు, అమ్మని జాగ్రత్తగా చూసుకో.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మార్చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కల. కాలమే శిలవలే నిలిచిపోయేనా మనిషి భువిని చరితని నిలిపెను నీ కృషి.
Legislative Assemblies during 2024. This day is an occasion to celebrate voters, youngsters in particular, as central to this great democracy of ours. During 2023, the Commission successfully conducted elections in 9 states, voice to their cherished democratic rights and voted in an atmosphere of fairness, confidence and joy. Elections were held peacefully, with no major incidents of violence and near zero repolls. In 126 villages of Bastar, Polling stations were set up for the first time in independent India.
మీరు విజ్ఞతతో ఆలోచించి ఎవరికి వేస్తున్నాం ఓటు, మనం కరెక్ట్ పర్సన్, రైట్ పర్సన్ వేస్తున్నామా లేదా అనేటువంటి థింక్ చేయాల్సినటువంటిది ముఖ్యంగా ఉంది. అండ్ రెండవది ఏంటంటే నెగ్లిజెన్స్. ఓకేనా? నెగ్లిజెన్స్ అనేటువంటిది ఉండకూడదు. ఒక ఓటే కదా, ఏం వేస్తే ఏముంటుంది, ఏమైపోతుందిలే, వేయకపోతే ఏం కాదులే అనేటువంటి, don't be negligent. ఓకేనా? ఎందుకంటే in many of the places or many of the constituencies, even one single vote decides the elections.
అనేది కూడా ఒక హక్కు. ఆ హక్కుని మనం వినియోగించటంలో మనం సక్రమంగా వినియోగించినప్పుడు దానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మన ప్రజాస్వామ్య దేశంలో మన దేశ అభ్యున్నతికి, ప్రగతికి మూల కారణం మనం వేసే ఓటు హక్కు, ఓటు మీద ఆధారపడి ఉంటుంది. అటువంటప్పుడు మన దేశ ప్రగతిని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనం ఖచ్చితంగా ఓటు అనేది వెయ్యాలి.
Happy National Voters Day. January 25th మనం నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటున్నాము. ఒక ఓట్ అనేది సుమారు 140 కోట్ల మందికి సమానం. ఈ మాట నేను ఎందుకన్నానో మీకు అర్థమవుతుంది. ఐక్యరాజ్య సమితిలో మన దేశం తరపున ఒక వ్యక్తి ఉంటారు. అక్కడ ఏదన్నా ఓటు వేయాలన్నా, దేనికన్నా సపోర్టింగ్గా నిలబడాలన్నా ఆ వ్యక్తి నిలబడతారు. కొన్ని తీవ్ర అంటే మన ఒక్క ఓటు వాల్యూ సుమారు 140 కోట్లు. అలాంటి మన ఓటును చిన్న చిన్న అమౌంట్స్కి అమ్ముకోవడం, లేదంటే ఏదో ప్రలోభాలకి లొంగిపోవడం, మైండ్ సెట్ని మార్చేసుకోవడం, మీ ఓటును మీరే వాల్యూ తగ్గించుకునేలా మాత్రం చేసుకోకండి.
సెక్రటరీ గారు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు మేడం గారిని సన్మానం చేస్తున్నటువంటి సందర్భం. అందరూ కూడా మీ హర్షధ్వానాలతో. చాలా సంతోషం మేడం, మీరు వచ్చి ఎంత బిజీగా ఉన్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. వారిని గౌరవ జిల్లా జడ్జి మేడం గారు అప్రిషియేట్ చేసేటువంటి సందర్భం. ఓటు హక్కుని కలిగించి అందువలన వారందరూ కూడా చాలా కృతజ్ఞత కలిగి ఉన్నారు. వారికి మేడం గారు మెమంటోతో సత్కరిస్తున్నటువంటి సందర్భం. గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్గా రిటైర్ అయినటువంటి ఎం నాగేశ్వరరావు గారు,
కొంచెం ఎవరు విడిపోయిన వాళ్ళు కూడా అందరికీ ఓటు ఇస్తాము.
గౌరవ జిల్లా జడ్జి మేడం గారు, గౌరవ కలెక్టర్ గారు మెమంటో అదేవిధంగా శాలువాతో వారిని సన్మానం చేసేటువంటి కార్యక్రమం.
చేశాము. నిన్న సాయంత్రం సడన్గా ఇండిస్పోజ్ అయ్యారు సార్.
ఎంతమందికి ఓటు వేసి ఉంటారు మీరు?
చక్కరత్నం గారు వారికి గౌరవ కలెక్టర్ గారు సమక్షంలో వారికి సన్మానం చేయడం జరుగుతుంది. తర్వాత ఆళ్ళ వెంకటేశ్వరరావు
సార్.
గౌరవ కలెక్టర్ గారు, డిఆర్ మేడం గారు, నాదెల్ల సుబ్బారావు గారు, వి వెంకటేశ్వర్లు గారు, వి వెంకటేశ్వర్లు గారు రావాలండి త్వరగా. 77 years J Venkateswarlu గారు సార్ రండి.
సార్. సార్.
తదుపరి బెస్ట్ బిఎల్ఓస్
చూడు madam.
Katari Anjana, ward women and weaker section protection secretary. Election operator Ongole, Gajula Sai Teja, operator Suresh Kumar Reddy.
Sir, అదేవిధంగా ట్రైనింగ్ కలెక్టర్ వారు మరి మెప్మా పీడి, అదేవిధంగా స్వాప్ సంబంధించి నోడల్ ఆఫీసరు రవి గారు సన్మానం జరిగే కార్యక్రమం. చప్పట్లు కొట్టాలమ్మా. Thank you sir.
Sir madam వెనక్కి సరిపోట్లా
ఉంది అలిసిపోయారు, చప్పట్లు కొట్టాలి.
మేడం.
ట్రైనింగ్ కలెక్టర్ గారు. తదుపరి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యతలు నిర్వహించడం జరిగింది మేడం గారు. వారి చేతుల మీదుగా సన్మానం చేసిన కార్యక్రమం సార్ చాలా యాక్టివ్గా అన్ని ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వారికి గౌరవ కలెక్టర్ గారు నాయకులు వాళ్ళ సంబంధించినటువంటి వాటిలో పోరాటాలు చేసి చాలా సందర్భాల్లో కలెక్టర్ గారిని కూడా అడిగి మరి చాలా బెనిఫిట్స్ పొందినటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరి గౌరవ జిల్లా జడ్జి మేడం గారి చేతుల మీదుగా ఈ యొక్క సన్మానం చేసేటువంటి కార్యక్రమం
వెనక్కి రాబా.
సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అందరూ పాటిస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తూ తదుపరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
పారలైజ్డ్ 80+ సిటిజన్స్ ఉండవచ్చు, or any disabled candidate polling stations వరకు రాకపోతున్నప్పుడు వాళ్ళు ఎలక్షన్ నోటిఫికేషన్స్ నుండి చేసుకుంటే వాళ్ళకి ఇంటికే ఈ ఓటింగ్ మెషినరీ వచ్చేసి వాళ్ళకి ఓటు హక్కు కలిగించిన ఒక కార్యక్రమం కూడా ఈ ఎలక్షన్ వర్గంలో ప్రతి కేటగిరీలో ఉన్న ఓటర్స్ అందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ లో పాల్గొవాలని ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఎలక్షన్ మనకి ఓటు హక్కు ఇవ్వడం చాలా ఒక అదృష్టము. అది ఏ విధానంగా మనం ఆ వ్యక్తి గురించిన దీనికి ముందు ఉంటున్న బ్యాక్గ్రౌండ్, వాళ్ళు మనకు ప్రజల కోసం చేసిన మంచి డబ్బు ఇవ్వడం వలన ఆర్ లిక్కర్ వలన ఆర్ మీకు ఇచ్చిన ఫ్రీ బీస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సదుపాయాలు, I mean వివిధ ఐటమ్స్, ఫ్రీ ఐటమ్స్ ఇచ్చి పెట్టిన మేనిఫెస్టోస్ గురించి ఒకసారి ఆలోచన చేసుకొని తర్వాత ఈ వ్యక్తికి మనం ఓటు వేయడం కరెక్టా కాదా. ఓటర్స్ డేలో ఎక్కువ యంగ్ ఓటర్స్ కి చెప్తున్నామంటే you're all unbiased or unpolluted minds. మీకు దాని ద్వారా మనకు వచ్చిన సలహాలు and what are the benefits అనే అన్ని కూడా మీరు ప్రతిరోజు వివిధ ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ మేకింగ్ ఓటింగ్ రోజున ఇక్కడ cities and semi urban locations లో ఓటు నమోదైన సంఖ్య తక్కువ ఉంటుంది. దాదాపుగా for example Singarayakonda or Ongole or Kanigiri, Giddalur, ఇట్లాంటి మార్కాపూర్, ఇట్లాంటి అర్బన్ ఏరియాస్ లో చూస్తే
సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అందరూ పాటిస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, తదుపరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఈ మెమోంటోస్ ఇస్తున్నారు.
ఉన్నాం. సో దాంట్లో ముఖ్యంగా ఓటు అంటే ఇప్పుడు మన రాజ్యాంగం ఇచ్చిన ఈ డెమోక్రటిక్ స్ట్రక్చర్ ప్రకారము ఫస్ట్ పాస్ట్ the pole ఆ ప్రజలు ఆ పర్టికులర్ సభ్యులకి ఎమ్మెల్యేగా ఎంపీగా వాళ్ళకి I mean వాళ్ళకి ఓటు చేయవచ్చు అని చూస్తే not only the majority, for example majority religion కానీ are majority caste కానీ, గౌరవనీయులు పెద్దలు జిల్లా జడ్జ్ గారు and another secretary of DLSA another judge గారు అండ్ ఇక్కడ వచ్చిన అడిషనల్ ఎస్పీ గారు and ACUT and DRO and other dignitaries లో 25 జనవరిలో మనం ఇది సెలబ్రేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశము మన కాన్స్టిట్యూషన్ మన కోసం ఇచ్చిన ఒక ముఖ్య హక్కు ఈ ఓటింగ్. అంటే ఈ డెమోక్రసీలో మనందరూ కూడా ఒక సిటిజన్గా ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు 18 సంవత్సరాలు పూర్తి అయితే సరిపోతుంది. Irrespective of caste, irrespective of religion, irrespective of your gender, irrespective of your economic condition, social conditions, అందరికీ కూడా ఒక ఓటుని ఒక హక్కు మనకి ఇచ్చిన ఈ కాన్స్టిట్యూషన్ ఇది అమలు చేయడానికి ఎలక్షన్ కమిషన్ అని ఒక ఇండిపెండెంట్ బాడీ కూడా ఈ రోజు నుంచి ఈ 25th జనవరి నుంచి నిర్వహించడం జరిగింది. దాదాపుగా more than 60-70 different elections in different different కేటగిరీలో ఇది కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కమిషన్ నిర్వహించిన రోజు నుండి ఇప్పుడు దాకా ఎలక్షన్స్ ఏ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే కూడా, right from general elections parliament కానీ ఆర్ స్టేట్లో ఉంటున్న అసెంబ్లీ కానీ చేసినప్పుడు ఏ ఒక్క ఎలక్షన్స్ కూడా ప్రజలు ఈ ఎలక్షన్ కమిషన్స్ నిర్వహించిన ఎలక్షన్స్ కరెక్ట్ కాదు, ఇది నేను నమ్మము, మీరు సెలెక్ట్ చేసిన పర్సన్ని ఒక ప్రైమ్ మినిస్టర్గా చీఫ్ మినిస్టర్గా మనం కన్సిడర్ చేయము అనే ఒక క్షణం కూడా వాళ్ళు ఎట్లాంటి ఒక సందేహం లేకుండా పూర్తి మనసుతో వాళ్ళు I mean accept చేసిన ఒక క్రెడిబుల్ అయిన ఒక ఇన్స్టిట్యూషన్ ఇది. వాళ్ళ కాన్స్టిట్యూషన్ వారిగా మనం ఏర్పాటు చేసిన ఒక ఇన్స్టిట్యూషన్స్. ఇది ఏ గవర్నమెంట్ కింద రాదు, స్టేట్ గవర్నమెంట్ కానీ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఇది రాదు, మరి ఇండిపెండెంట్ బాడీ. ఇట్లాంటి బాడీ కింద ఇది మేము ఈ పర్టికులర్ ఎలక్షన్ ప్రాసెస్ కండక్ట్ చేయడానికి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని ఒక సెపరేట్ చట్టం కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో ఎలక్టోరల్ రోల్ అంటే ఎవరెవరికి ఓటు హక్కులు ఇవ్వవచ్చు, ఎవరెవరు ఓటు చేయవచ్చు, అది ఎట్లా నమోదు చేయాలి, వాళ్ళకి ఎట్లాంటి ఆపర్చునిటీస్ ఇవ్వాలి దీని గురించి చాలా వివరంగా Representation of People Act and rules మనం దేశంలో రావడం జరిగింది. మాత్రమే ఓటు చేయాలని కాకుండా ప్రతి ఒక్క పర్సన్స్ కూడా ఒక ఇంక్లూజివ్ ఒక ఓటర్స్ లిస్ట్గా చేయాలని కోసము మనం లాస్ట్ వన్ ఇయర్గా చాలా కష్టపడి చేయడం జరిగింది. దాదాపుగా వన్ ఇయర్లో మాత్రమే లాస్ట్ 365 డేస్లో 5,60,000 అప్లికేషన్స్ ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో 8 కాన్స్టిట్యుయెన్సీలో మనం ప్రాసెస్ చేసేసి ఓటు హక్కులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంవత్సరంలో మనకి ఓవరాల్ ఓటర్స్లో చూస్తే మహిళలు మేల్ ఓటర్స్ కంటే ఫీమేల్ ఓటర్స్ ఎక్కువ ఉంటున్న ఒక పరిస్థితి ఇప్పుడు ప్రకాశం జిల్లాలో వచ్చింది. దీంతో పాటు ట్రాన్స్జెండర్స్ వాళ్ళకి ఓటు హక్కులు ఇవ్వడానికి ప్రత్యేక చర్యలు తీసుకున్నాము. రీచ్ అవుట్ చేయడము, వాళ్ళందరికీ కూడా ఓట్లు నమోదు చేయడం జరిగింది. ఎవరైనా విట్టుపోయి ఉంటే కూడా వాళ్ళ ద్వారా మనం ఐడెంటిఫై చేసిన వాళ్ళ ద్వారా వాళ్ళకు కూడా ఓటు హక్కు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దాదాపు 22,000 పీడబ్ల్యూడి ఓటర్స్ అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ ఓటర్స్, 18 సంవత్సరాలు పూర్తి అయిన ఓటర్స్, విజువల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉండవచ్చు ఆర్ ఆర్థోపెడికల్గా ఉండవచ్చు, ఆర్ డిఫరెంట్ డిఫరెంట్ డిసబిలిటీస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి మనం వాళ్ళని ఓటర్గా నమోదు చేయడం జరిగింది.
మ్యాజిస్ట్రేట్ గారు, కలెక్టర్ దినేష్ కుమార్ గారికి, అలాగే అడిషనల్ ఎస్పీ గారు, డిఆర్ఓ గారు అండ్ మా legal services secretary. National voters day యొక్క ప్రాముఖ్యత ఏంటి, మనం ఎందుకు ఈ నేషనల్ ఓటర్స్ డే జరుపుకోవాల్సి వస్తుంది అనేది ఆల్రెడీ మన డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు చెప్పి ఉన్నారు. మనది ఏంటంటే ఆర్టికల్ 326లో భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఓటు హక్కు ద్వారా మన శాసనసభలు అలాగే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్, పార్లమెంట్ ఇవన్నీ కూడా మనం ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మనకి 21 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి కూడా మనకి భారత రాజ్యాంగం ఆర్టికల్ 326లో అవకాశం కల్పించి ఉన్నారు. తర్వాత 1988లో ఈ 21 ఇయర్స్ కాకుండా రాజ్యాంగంలో 61వ సవరణ ద్వారా మనకి 21 సంవత్సరాలని తగ్గించి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు, జనవరి 1 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి కూడా ఓటు హక్కు చేసే అధికారం సవరణ ద్వారా మనకి ఇచ్చి ఉన్నారు. ఈ మన భారతదేశం అనేది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని మనకు చెప్పి ఉన్నారు. ఈ ప్రజాస్వామ్యం అంటే ఏంటి? We the people, మనల్ని మనమే పరిపాలించుకుంటూ ఉంటాం. కాబట్టి మన ప్రజా పాలకుల్ని మనమే మనం ఏంటంటే ఓటు ద్వారా మనం ఏంటంటే సెలెక్ట్ చేసుకుంటాం. మనం డైరెక్ట్ ఎలక్షన్స్ ద్వారా అవనివ్వండి, ఇండైరెక్ట్ ఎలక్షన్స్ కొన్ని ఉన్నాయి. దానిలో ఏంటంటే మన పాలకులను మనమే డైరెక్ట్గా ఎలక్ట్ చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి అబ్రహాం లింకన్ గారి వర్డ్స్లో "Ballot is powerful than bullet" అని చెప్పారు. మన బ్యాలెట్ అనేది చాలా పవర్ఫుల్ బుల్లెట్ కంటే కూడా. కాబట్టి 5 సంవత్సరాలు మన యొక్క భవిష్యత్తుని మన పాలకుల చేతుల్లో పెడుతున్నామంటే మనం ఆ పాలకులు సమర్థులా కాదా అనేది మనం చాలా విచక్షణతో మనం నిర్ణయాధికారాలు మన చేతిలో ఉన్నాయి. ఏమవుతుంది, మిగతా అందరూ కూడా ఓట్ చేస్తున్నారు కదా అనే స్తబ్దత వదిలి మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం మన చుట్టూ ఏం జరుగుతుంది, మన సమాజంలో ఏం జరుగుతుంది, మన ఇప్పుడు ఎవరైతే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ కంటెస్టెంట్లు అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలు కొన్ని ఉంటాయి. మన కలెక్టర్ గారు చెప్పినట్టు చాలా రకరకాల మనకి కొన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటారన్నమాట. ఆఫర్స్ అన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయగలరా, మళ్ళీ ప్రగతి పదంలో మన దేశాన్ని నడిపించగలరా, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు అంతా కూడా 5 సంవత్సరాల కాలం మరి వారి చేతుల్లో మనం పెడుతున్నామంటే we should take our ఒక విచక్షణతో మనం దాన్ని ఏంటంటే అర్థం చేసుకొని వారికి ఓటు వేస్తే మన దేశాన్ని లీడ్ చేయగలరా లేదా అనేది మనం జాగ్రత్తగా ఆలోచించి ఓటు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది.
शुभ नामे जागे मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य। जय हे जय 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 हे।